రాజకీయాలలో ప్రతి మాటకి ఎప్పుడోకప్పుడు మూల్యం చెల్లించుకోక తప్పదు. రాజకీయాలు చాలా హోందాగా చేయాలి, చాలా గౌరవంగా మాట్లాడాలి. అధికారం ఎప్పుడు ఎవరు శాశ్వతం కాదు. గతంలో ఎన్నోసార్లు అవమానించబడ్డ వాళ్లే మళ్ళీ ప్రజలు తమ భుజాల మీద వాళ్ళని శాసనసభకు తీసుకెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే 2019 ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి ఒక దుర్దినం లాంటిది. కేవలం 23 సీట్లకే పరిమితమయ్యారు. ఆ పార్టీ చరిత్రలోనే అత్యంత ఘోర పరాజయం చెందింది. పార్టీ నడుపుతారా, పార్టీని ముందుకు తీసుకెళ్ళగలరా అనేటువంటి భయాలు క్యాడర్లో అలాగే కొంతమంది నాయకత్వంలో కనిపిస్తున్న సమయంలో చంద్రబాబు నాయుడు గారు తన సమర్థవంతమైనటువంటి రాజకీయాల వైపు అడుగులకు ముందు వేశాడు. తన రాజకీయ అనుభవంలో ప్రజాక్షేత్రంలో ఉన్న ఏ ఒక్కడికి ఓటమి ఉండదు అని చంద్రబాబు విశ్వసించాడు. కాబట్టే అప్పట్లో ఓడిపోయిన దాదాపుగా 4-5 నెలల నుంచి ప్రజాక్షేత్ర బాట పట్టాడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే అసెంబ్లీలోను శాసనసభలోనూ తన యొక్క గళాన్ని, పార్టీ యొక్క బలాన్ని వినిపించాడు. ముఖ్యంగా శాసనసభలో తమకు ఆశించినంత బలం లేనప్పటికీ కానీ శాసన మండలిలో తమకున్న బలంతో అమరావతి యొక్క మూడు రాజధానులు అంటే అభివృద్ధి వికేంద్రీకరణ పేరుతోటి అప్పటి ప్రభుత్వం ఆడినటువంటి విషక్రీడని శాసన మండలిలో అడ్డుకోగలిగాడు చంద్రబాబు నాయుడు గారు. ఫలితంగా అప్పట్లో మూడు రాజధానుల బిల్లుని వీగిపోవటంలో కీలక పాత్ర పోషించాడు. అంతేకాకుండా శాసన మండలిలో పాస్ కాని బిల్లుని బలవంతంగా మళ్ళీ బిల్ పాస్ చేయాలని చూస్తున్నారంటూ ఆ బిల్లుని హైకోర్టుకి లాగటం ద్వారా అప్పటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తన అహం దెబ్బతినింది. అహం దెబ్బతినడంతో ఇక శాసన మండలిలో, శాసనసభలో తెలుగుదేశం పార్టీ నాయకులు లేకుండా చేస్తే మనం ఏదైనా సునాయాసంగా అడుగులు ముందుకు వేయొచ్చు అని భావించినటువంటి తెలుగుదేశం పార్టీ మీద అప్పటి జగన్మోహన్ రెడ్డి అహం దెబ్బతిన్నటువంటి 151 సీట్లతో గెలిచినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారి మీద మాటల తూటాలు ప్రయోగించాడు. ఎవడు మాట్లాడగలిగితే, ఎవడు బూతులు మాట్లాడగలిగితే వారిని భుజం తట్టి ప్రోత్సహించాడు. సొంత పార్టీలో అప్పట్లో కొడాలి నాని, తోట చంద్రశేఖర్, క్షమించాలి, కొడాలి నాని, అలాగే ద్వారపూడి చంద్రశేఖర్, ఇలాగ చెప్పుకుంటూ పోతుంటే పేర్ని నాని, ఇలా చెప్పుకుంటా పోతే ఒక 30-40 మంది లిస్ట్ని తయారు చేశాడు. ఆర్కే రోజా లాంటి వాళ్ళని, అనిల్ కుమార్ లాంటి వాళ్ళందరినీ లిస్ట్ని తయారు చేసి చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద మాటల యుద్ధాన్ని పెంచాడు. మొదట్లో శ్రోతలు కూడా బాగా విని ఎంజాయ్ చేశారు. అయితే ఆ మాటలు కొంత కోటలు దాటుతున్నాయి అనేది ప్రజలు గ్రహించగలిగారు. ఆ సమయంలోనే తెలుగుదేశం పార్టీలో బీఫామ్తో గెలిచినటువంటి ఒక ఇద్దరు ముగ్గురిని పార్టీలో నుంచి ఫిరాయించేసి వాళ్ళని వాళ్ళ పార్టీలో చేర్చుకోకపోయినా మొత్తం వాళ్ళ పార్టీ విధి విధానాలలో నడిచే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ చేశారు. అందులో నుంచి వచ్చినటువంటి వ్యక్తి మీ అందరికీ తెలుసు, వల్లభనేని వంశీ. వల్లభనేని వంశీ ఎన్నికల ముందు కడుపుకు అన్నం తిన్న వాళ్ళు ఎవరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరరు, నేను అన్నం తింటున్నాను కాబట్టి ఆ పార్టీ వైపు చూడనని చెప్పాడు. కానీ ఒక సంవత్సరం సంవత్సరాలు దాటిన తర్వాత డయాబెటీస్, షుగర్ మరేతర కారణాల వల్ల అప్పట్లో వల్లభనేని వంశీ అన్నం తినటం మానేసి అశుద్ధం తినటం అనేది మొదలుపెట్టేశాడు. అందువల్ల ఆయన చెప్పిన ప్రకారమే ఆ పార్టీ కండువని వదిలేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచన చేరాడు. అయితే 30 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటానని చెప్పడంతో మనోడు విశృంఖలంగా, నిర్లజ్జగా బీఫామ్ ఇచ్చి రాజకీయ భవిష్యత్తు ఇచ్చినటువంటి పార్టీ మీదే దుమ్మెత్తిపోయటం మొదలుపెట్టాడు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక 30 ఏళ్ళు అధికారంలో ఉంటాడు అనుకున్నాడో ఏమో, మరి పాపం మనోడు బరి తెగించేసి అసలు ఏ పార్టీ నుంచి అయితే బీఫామ్ తీసుకున్న సంగతి కూడా మర్చిపోయి విచక్షణారహితంగా తిట్టాడు. చివరికి అది పతాక స్థాయికి తీసుకెళ్ళి ఏంటి ఏదైతే పార్టీ వ్యవస్థాపకుడి యొక్క వ్యవస్థాపకుడి యొక్క వాళ్ళ కూతుర్ని, ప్రస్తుత పార్టీ గౌరవ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జాతీయ అధ్యక్షులుగా ఉన్నటువంటి ఆయన సతీమణి గారిని, ఏంటి అసలు రాజకీయాలు ఇంత స్థాయిలో మాట్లాడతారా ఎవడైనా? ఇంత జుగుప్సాకరమైన భాషను వాడతారా? ఇంత పదాలను వాడతారా? అంటే నేను అర్థం కాంది, వల్లభనేని వంశీని ఈరోజు ఎవరు కూడా పాపం అని కన్సిడర్ చేయట్లే. మొన్న ఏదో జైలుకి పోయి వచ్చి ఆ రంగు గింగంతా వెలిసిపోయి అంతా పోయినప్పటికి కూడా ఎవరు కూడా అరే అరే పాపం రా వల్లభనేని వంశీ ఇలా అయిపోయాడు ఏంట్రా అని అనేటువంటి వాడు ఎవరు లేడు. అప్పుడు తత్వం బోధపడింది వల్లభనేని వంశీకి. అంటే నేను రాజకీయ ముసుగులో ఇంత నీచాతి నీచానికి దిగజారా. అసలు 2024కు ముందే అసలు ఆయన సామాజిక వర్గమే ఆయన్ని చేదరించుకుంది. నువ్వు ఈ సామాజిక వర్గంలో పుట్టలేదురా చీడపురుగు లాంటి వాడివి అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన సామాజిక వర్గం చేదరించుకుంది. ఇంకొకడు ఉన్నాడు ఆ గుట్కాగాడు ఒకడు, వాడికి సిగ్గు శరం ఏమీ లేదు. అంటే నేను అనేది ఏంటంటే కాస్తో కూస్తో వీడి పరిస్థితి ఇలా ఉంది, కానీ అదును చూసి ఏదో ఒక రోజు ఖచ్చితంగా వాడిని జైల్లో వేసి మింగాల్సిన పరిస్థితి వస్తుంది, అదేం తగ్గదు. మరి వాడైతే ఆ బెల్ట్ కర్ణుడికి కవచకుండలాగా ఒక బెల్ట్ వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. సో ఇప్పుడు వల్లభనేని వంశీ ఏం ఎక్స్పెక్ట్ చేశాడు? నేను జైలుకి వెళ్ళి వచ్చేసాను, jagan దగ్గర మంచి గుర్తు, మంచి హైపు, మంచి రెప్యుటేషన్ వస్తుంది అనుకుంటున్నాడు. కానీ ఇక్కడ jagan ఏంటి, ఇంకా వల్లభనేని వంశీని మనం కొనసాగిస్తే ఏదైతే ఈ కృష్ణా గుంటూరు ప్రకాశం జిల్లాలలో మన మీద తీవ్రమైనటువంటి ఎఫెక్ట్ పడేటువంటి ప్రభావం ఉంది, కాబట్టి మనం సాధ్యమైనంత వరకు పక్కన పెట్టేద్దాం అనే ఉద్దేశంతో ఆయన జైలుకు వచ్చిన ఏదో ఒకరోజు ముక్తసరిగా హ్యాండ్ ఇవ్వటం, మాట్లాడటం, ఇవన్నీ ఈయన అనుకున్నాడు. అసలు నేను ఎవరి కోసం పనిచేశాను, వాళ్ళే నన్ను పక్కన పెట్టేసే పరిస్థితికి వచ్చింది, కాబట్టి రాజకీయాల్లో నేను ఇంకా రాజకీయ సన్యాసం తీసుకోవటం ఉత్తమం అని చెప్పేసి వల్లభనేని వంశీని వాడుకొని వదిలేశారు అంతే. అసలు ఈ రొంపిలో దింపింది ఎవడు? గుట్కాగాడు. మరి గుట్కాకి ఒకసారి ఏదో ఇద్దరు కలిసినప్పుడు మాట్లాడుకున్నప్పుడు గుట్కా చెప్పుంటాడు, అరే బాబు నా పరిస్థితి ఎట్లా ఉందో నాకు తెలుసు, ఏదో స్టంట్ వేసుకొని బెల్ట్ వేసుకొని తిరుగుతున్నాను, ఆ బెల్ట్ తీసానంటే మాత్రం నా బెండ్ తీయటానికి లోకేష్ రెడీగా ఉన్నాడు, కాబట్టి ఇప్పుడున్న పరిస్థితిలో మనం ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాం, ఒక రకంగా పార్టీకి మనం మైనస్ చేసాం, డ్యామేజ్ చేసామని చెప్పేసి jagan అనుకుంటున్నాడు. అంటే దీన్ని బట్టి ఏముంటుందంటే పుట్టింటికి చెడారు, అట్లాగే అత్తగారింట్లో చెడు, అంటే రెండింటికి చెడ్డ రేవడ్లా తయారైపోయింది వల్లభనేని వంశీ పరిస్థితి. ఏదో వల్లభనేని వంశీ ఏదో ఎక్స్పెక్ట్ చేశాడు, అరెస్ట్ అయ్యి బయటకు వచ్చేస్తే నా మీద పెద్ద సింపతి జనరేట్ అయ్యిద్ది అనుకున్నాడు. ఏం లేదు. అంటే వాళ్ళ ఆలోచన, వాళ్ళ విధానాలు వాడికి ఇప్పటికే అర్థమైంది, తత్వం బోధమైంది. మరి ఇప్పుడు ఈయన పరిస్థితి ఇట్లా ఉంది, రేపు ఆ గుట్కాగాడి పరిస్థితి ఏంటో ఆలోచించుకోవాలి ఒకసారి. ఎందుకంటే అసలు మెయిన్ కర్త కర్మ క్రియ అన్నీ వాడే. ఈ భూతు పురాణాన్ని ఈ స్థాయిలో ఆస్వాదించడానికి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఆస్వాదించడానికి కీలక పాత్ర పోషించింది మన కొడాలి నానియే. కాబట్టి మరి ఆ గుట్కాగాడి పరిస్థితి ఏంటనేది చూడాలి. రాబోయే రోజుల్లో జరిగేటువంటి పరిణామాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఇంకా చాలా ముఖ్యమైన విషయం ఏంటి, అత్యంత దుర్భాషకరమైనటువంటి మాటలు మాట్లాడి అతి నీచాతి నీచమైనటువంటి భాషను ఉపయోగించారు. ఈరోజు సిగ్గనిపిస్తుంది. ఈరోజు వల్లభనేని వంశీ రాజకీయ సన్యాసం తీసుకుంటారంటే ఆంధ్రప్రదేశ్లో తీసుకోపో, ఎవడన్నా వచ్చి వద్దు అన్నా వద్దన్నా అని నేను ఎందుకు అనట్లేదంటే అతను రాజకీయ సన్యాసం అసలు రాజకీయాలకు పనికిరాని ప్రజలు డిసైడ్ చేశారు. ఈ ఒక కమ్మవాళ్ళు బలంగా ఉన్నటువంటి నియోజకవర్గం నుంచి నువ్వు ఆధిపత్యం పొందుతూ ఆ సామాజిక వర్గం ఆడబిడ్డ మీద నీచాతి నీచమైన భాషలు మాట్లాడితే అక్కడున్న ప్రజలు నీ కోట్లు ఎట్లా వేస్తారనుకున్నారు, నిన్ను ఎట్లా హక్కును చేర్చుకుంటారనుకున్నారు, నిన్ను అరెస్ట్ చేస్తే నీ మీద సింపతి ఎలా చూపిస్తారనుకున్నారు? సింపతి చూపించకపోగా వీడికి తగిన శాస్తి జరిగింది, వ్యర్థవా అనే పరిస్థితికి దిగజారిపోయారు. రేపు కొడాలి నానిగాడి పరిస్థితి అంతే, అంతకంటే నీచంగా ఉంటుంది కొడాలి నానిది. అసలు కనీసం చెప్తారు కదా, ఏదో ఒక కుష్టి క్షయ ఎయిడ్స్ జబ్బు వచ్చినోడు కానీ ఊరి చివర పడేస్తాడు, కనీసం మంచినీళ్ళు కూడా పోయిన ఆ పరిస్థితిలో ఆయన సామాజిక వర్గం నుంచి వీళ్ళని నెట్టివేశారు. గతంలో కొంతమంది వీళ్ళని సపోర్ట్ చేశారు, అధికారం ఉంది ఏదో మనం చిన్న చిన్న పనులు చేసుకుందాం సపోర్ట్ చేశారు. కానీ ఇలా మొత్తం సామాజిక వర్గమే వెలివేసింది, గాండ్రించి వాళ్ళ మొహాన్ని ఊసిన పరిస్థితి. కాబట్టి రాజకీయాలలో విమర్శలు చేయండి, కానీ ఇంత వ్యక్తిగతమైనటువంటి విమర్శలు ఎదుటి వాళ్ళ మహిళల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం వీడి పని అయిపోయింది. మరి ఇంకా మన గుట్కాగాడి పరిస్థితి చూడాలి. ఇంకా 3 ఏళ్ళు టైం ఉంది. 3 ఏళ్లలో ఏదో ఒక రోజు మన గుట్కాగాడు చిక్కకపోడా, లోపలికి పోకపోడా, వాడు లోపలికి పోయే లోపు ఖచ్చితంగా రామిరెడ్డిని కానీ ఆ సినిమాలో అంకుశం సినిమాలో తీసుకెళ్ళినట్టు తీసుకెళ్లాలనేది చాలామంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క ఆకాంక్ష, కోరిక. వెయిట్ చేసి చూడాలి, మరి అది నెరవేరుస్తారో లేదో చూడాలి. బట్ ఒక రకంగా చెప్పాలి అని అంటే మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ అధపాతాళానికి పోవటానికి మెయిన్ కారణం వల్లభనేని వంశీ, కొడాలి నాని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆర్కే రోజా, వీళ్ళందరూ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్ళు స్కామ్ చేశారంటే వాళ్ళని పక్కన పెట్టింది, అది వేరే విషయం. కానీ వీళ్ళందరి నోటి జిలా, నోటి బలుపు, ఏది పడితే అది మాట్లాడటం, శ్రీరెడ్డి, బోరుగడ్డ నీళ్ళు లాంటి వాళ్ళందరినీ, సెకండ్ ఇటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి మాట్లాడించడం కూడా వైసీపీ పతనానికి ఒక కారణం అనేది వాస్తవ విషయం.